ఆహారం విషయంలో చాలామంది ఆకలేసింది కాబట్టి ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. అలా కాకుండా ప్రిస్క్రైబ్డ్ ఫుడ్డే తినాలి. వాళ్ళు అభిమానంతో మనకు ఆఫర్ చేయొచ్చు. చెల్లెనో, అక్కనో, స్వామనో, బాబనో, బాబయ్యనో. నేను మొన్న వచ్చేసేటప్పుడు రాత్రి పదకొండున్నర అయిపోయింది. స్వామి ఒక్క ఐదు నిమిషాలు స్వామి అటుకులు పులిహార చేస్తాను అన్నారు. నాకు ఆకలి దండిగా ఉంది, అయినా సరే వాళ్ళ అటుకులు వాళ్ళ కిటుకులు నేను రెండూ రిజెక్ట్ చేశాను.
అమ్మా.
ఒక్క జాంకాయ తిని జామ్ జామ్ అని వచ్చేసాను. అంటే మనకి యాక్సెప్ట్ చేయడమే కాదు, రిజెక్ట్ చేయడం కూడా రావాలి.
షాడో పడి.
కొంచెం అందంగా చెప్తాను, ఇది ఎవరో పెద్ద స్వాములు చెప్పినటువంటి మాట. మంచి సలహా ఇవ్వండి అని ఎవరో అడిగితే చెప్పారట ఐదు మాటలు. నువ్వు ఐదు అడిగావు, అక్కడ కూడా ఐదే. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎందుకు పడితే అందుకు తినకు.